హాయ్ ఫ్రెండ్స్, సింగపూర్ లో లాండ్రీ ఎలా వేస్తారో చూసేద్దాం రండి. ఇక్కడ వచ్చేసి 11 కేజీస్ నుంచి 20 కేజీస్ మిషన్ దాకా ఉన్నాయి. మనం ఏ మిషన్ లోనే వేసుకోవచ్చు. మనం 11 కేజీ దాంట్లో వేసేద్దాం. ఇక్కడ ఈ కాయిన్స్ ఓన్లీ $1 కాయిన్ మాత్రమే ఈ మిషన్లు తీసుకుంటున్నాయి. వేరే కాయిన్స్ వేసాము $1లోనే, కానీ తీసుకోలేదు, ఎంతకి పోనంటుంది. ఆ డాలర్ వచ్చేసి వేరే కాయిన్ వేసాము. మనకు చేంజింగ్ లేకపోయినా కాయిన్స్ చేంజింగ్ మిషన్స్ కూడా ఉన్నాయి. ఎంతో కాయిన్స్ చేంజర్. మనం డాలర్ పెట్టంగానే మనకి కాయిన్స్ అన్ని వచ్చేసాయి. అది తీసుకుని వేయడమే. అడిషనల్గా ఇక్కడ డిటర్జెంట్, సాఫ్ట్నర్ లేదా హాట్ వాటర్ మనమే సెలెక్ట్ చేసుకోవాలి. దాన్ని బట్టి మనం కాయిన్స్ వేస్తే స్టార్ట్ అయిపోతుంది. హాఫ్ అన్ అవర్ పడుతుందంట. అలా వెళ్ళేసి వద్దాం. ఇక్కడ గేమ్ కూడా ఉంది. వన్ క్యాచ్కి $1 అదన్నా వేసుకోవచ్చు. దాహానికి కూడా అక్కడ డ్రింక్స్ పెట్టారు, అవన్నీ తీసుకోవచ్చు. వాషింగ్ అంతా అయిపోయిన తర్వాత ఇక్కడ డ్రైయర్లు వేసేయడమే. 5 మినిట్స్కి $1, అలా ఎన్ని ఎన్ని నిమిషాలు కావాలంటే అన్ని డాలర్లు వేసేయడమే. ఇక్కడ వచ్చేసి కాయిన్స్ పే చేసేసి లో కావాలా, మిడ్ కావాలా, హై కావాలా మనం సెలెక్ట్ చేసుకొని స్టార్ట్ నొక్కేయడమే. అంతే, తీసుకొని హ్యాపీగా మడత పెట్టేసుకొని ఇంటికి వెళ్ళిపోవడం. Thank you for watching. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Please subscribe my channel.